ఒంటరి జీవితానికి స్వస్తి పలికి అగ్ని సాక్షిగా ఏడడుగులు వేసి వారికి స్వాగతం పలికే ముఖ్యమైన సందర్భమే పెళ్లి. పెళ్ళంటే సరదాలు, సంతోషాలు, బంధువులు, భోజనాలు మాత్రమే కాదు. ఇక మిమ్మల్ని నమ్మి వచ్చిన వ్యక్తిని కొత్త జీవితంలోకి ఆహ్వానించి కోటి ఆశలతో నూరేళ్ల ప్రయాణానికి శ్రీకారం చుట్టే ఆశల పందిరి. అమ్మ నాన్నల తరువాత ఆ స్థానాన్ని నిలబెట్టేది భర్త లేక భార్య మాత్రమే. అంతటి పరమ పవిత్రమైన వివాహ బంధంలోకి ఒక కొత్త వ్యక్తికి ఆహ్వానం పలుకుతున్నామంటే ఎంతలా ఆలోచించాలి కదా. ఇక వచ్చేవారు మంచివారా కాదా, మనతో కలిసిపోతారా లేదా అని పదే పదే ఆలోచిస్తూ మానసికంగా నలిగిపోతుంటారు తల్లిదండ్రులు. దీని గురించి ఇంకా మీరేమీ ఆలోచించకండి. జ్యోతి మ్యాట్రిమోనీలో మీ పిల్లల వివరాలను రిజిస్టర్ చేసుకోండి చాలు. మీరు కోరుకున్నట్లుగా మీరు నచ్చిన, మీరు మెచ్చే సంబంధాన్ని మీ ముందుకు తీసుకొస్తుంది Jyothimatrimony. గత 24 సంవత్సరాలుగా 50,000 పెళ్లి సంబంధాలు కుదిర్చి వేలాది జంటల్ని, వారి తల్లిదండ్రుల్ని ప్రశాంతమైన జీవితానికి బాటలు వేసింది Jyothimatrimony. మరి జ్యోతి మ్యాట్రిమోనీని ఆశ్రయించండి, శ్రమ పడకుండా పెళ్లి చేయండి. ఇక ఈ రోజు వచ్చిన మ్యారేజ్ ప్రొఫైల్ చూస్తే పేరు వేణుకుమార్, వయసు 30 సంవత్సరాలు, బీటెక్ చేశాడు. డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి జనవరి 28, 1993. పుట్టింది సిద్దిపేటలో. పుట్టిన టైం వచ్చేసి మధ్యాహ్నం 1:35 నిమిషాలకు. ఎత్తు 5.8 ఇంచెస్. క్యాబ్ డ్రైవర్గా వర్క్ చేస్తున్నాడు ఓన్ కార్తో. ఇది కాకుండా మరో 2 కార్లు రెంట్కు తిప్పుతున్నాడు. సొంత ఊరు వరంగల్, ఉండేది హైదరాబాద్. మొత్తంగా నెలకు 1,00,000 రూపాయల వరకు వస్తుంది. పేరెంట్స్లో తల్లి ఉన్నారు, తండ్రి లేరు. అమ్మగారు వరంగల్లోనే ఉంటారు. ఇంట్లోనే ఎంబ్రాయిడరీ వర్క్ చేస్తారు. సొంత ఇల్లు ఉంది. ఇతనికి తమ్ముడు ఉన్నారు, గ్రూప్స్కి ప్రిపేర్ అవుతున్నారు. ఇంతకీ క్యాస్ట్ చెప్పలేదు కదా, వీళ్ళ క్యాస్ట్ వచ్చేసి శెట్టి బలిజలు. వరంగల్ చుట్టుపక్కల అమ్మాయే కావాలంటున్నారు. ఇక పెళ్లి తర్వాత జాబ్ చేసుకున్న ఎటువంటి ప్రాబ్లం లేదంట. అయితే పెళ్లి తర్వాత వాళ్ళ అమ్మగారు కూడా తనతో పాటే ఉంటారంట. ఇక ఈ ప్రొఫైల్పై ఎవరికైనా ఆసక్తి ఉంటే వెంటనే జ్యోతి మ్యాట్రిమోనీని సంప్రదించండి. ఒకవేళ మీకు సెట్ అవ్వకపోతే మీ ఫ్రెండ్స్కి కానీ మీ చుట్టాలకు కానీ మీ సర్కిల్లో ఇంకెవరికి అయినా షేర్ చేయండి. ఏమో వారికైనా ఈ సంబంధం ఉపయోగపడచ్చు. Thank you.